Hi hello viewers, నేను మీ merugu rajesh, mana karthavyam news channel ప్రజలారా. ఇక తెలంగాణ రాష్ట్రంలో కుల మతాలకు సంబంధించి ప్రచారం చేయాలన్నా ఏం చేయాలన్నా బీజేపీ పార్టీ అంటది. బీజేపీ పార్టీలో ముఖ్యంగా బండి సంజయ్ వర్సెస్ ఈటల రాజేందర్ మధ్యలో పంచాయతీ నడుస్తుంది, అది అందరు తెలిసిన విషయమే. వీళ్ళ ఇద్దరి మధ్యలో పచ్చగడ్డేసినాం అనుకో అది బగ్గుమని మండేటట్టయితే మండుతుంది. అయితే దీనికి సంబంధించి నిన్న ఈటల రాజేందరు కొన్ని ఘాటు వాక్యాలు అయితే చేసిండు. ఏంటంటే ఒకసారి అది చూద్దాం ఏందో ఏమేం చేసిండో. కులమత రాజకీయాలు నిలబడవు, డివిజన్ పాలిటిక్స్తో తెలంగాణలో గెలవలేం, జూబ్లీహిల్స్లో ఓటర్లను ప్రలోభ పెట్టారు, కేసీఆర్ రేవంత్ రెడ్డికి పెద్ద తేడా లేదు, మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్. అయితే ఈటల రాజేందర్ ఎట్లా అంటుండంటే ఆయన క్లియర్గా బండి సంజయ్ని ఉద్దేశించి మాట్లాడిని చెప్పి అయితే అందరూ అంటున్నారు. కులమతాలకు కులమత రాజకీయాలు చేస్తే మనం నిలబడలేము, తెలంగాణలో అధికారంలోకి రాలేము ఇక మనం అని చెప్పి ఈటల రాజేందర్ అంటుండు. వాస్తవానికి మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికలలో బండి సంజయ్ చేసిన ప్రచారం ఏంటంటే, బండి సంజయ్ ఏమన్నాడు, నా ప్రాణం ఉన్నంత వరకు నేను టోపీ పెట్టుకోను అంటే, నా ప్రాణం ఉన్నంత వరకు టోపీ పెట్టుకోను అంటే ముస్లిమ్స్ ముస్లిమ్స్కి సంబంధించింది, మొల్తాడున్న మనము మనకు రోషము పౌరుషం ఉందని చెప్పి ఇట్లా ఇట్లా ప్రచారాలు చేస్తే ఇక మనం తెలంగాణలో అధికారంలోకి రాలేమని చెప్పి అయితే నిన్న ఈటల రాజేందర్ గారు అంటున్నారు. వాస్తవానికి ఏ రాజకీయ నాయకుడైనా వాళ్ళు హిందువు ముస్లిమ్స్ అని తేడా లేకుండా ప్రతి అభ్యర్థి దగ్గరికి పోయి కలుపుకొని పోతేనే అప్పుడు సక్సెస్ అవుతారు. కానీ ఇక్కడ బండి సంజయ్ చేసిన వాక్యాలు అయితే పెను దుమారాన్ని లేపినాయి. అందుకనే మొన్న బైపోల్ ఎన్నికలలో బీజేపీ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, డిపాజిట్ కూడా గల్లంత అయిపోయింది. డిపాజిట్ కూడా రాని పరిస్థితిలో బీజేపీ పార్టీ ఉందంటే ఎంత దారుణం. ఎప్పుడైనా రాజకీయ పార్టీ నాయకులు రాజకీయ పార్టీ నాయకులు ఇట్లా హిందూ ముస్లిమ్స్ అని అందరినీ కలుపుకొని పోతేనే అక్కడ రాజకీయం అనేది చేస్తారు. కానీ ఇట్లా మాకు ముస్లిమ్స్ ఓట్లు వద్దు, కేవలం హిందువుల ఓట్లు కావాలంటే ఏ రాజకీయ నాయకుడైనా కంపల్సరీ ఫెయిల్ ఫెయిల్ కావడం అయితే జరుగుతుందని చెప్పి ఈటల రాజేందర్ అయితే నిన్న స్పష్టంగా చెప్తుండు. మనం ఇట్లనే పొలిటికల్గా మనం ఇట్లనే రాజకీయం చేస్తున్నాం అనుకో, ఇంకా ఎన్ని సంవత్సరాలైనా తెలంగాణలో అధికారంలోకి మాత్రం మనం రాలేమని చెప్పి అయితే క్లారిటీగా బండి సంజయ్ని ఉద్దేశించి మాట్లాడినట్టయితే తెలుస్తుంది.